హాయ్ అండి, నమస్తే. నేను Indira. Welcome to Madhuri's Soundarya Lahari. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఈరోజు రెయిన్ లిలీస్తో మీ ముందుకు వచ్చాను. ఇంద్రధనస్సులో ఎన్ని కలర్స్ ఉన్నాయో అంతకు రెట్టింపు కలర్స్తో ఈ వీడియోలో మనం రెయిన్ లిలీస్ చూడబోతున్నాం. ఎవరు మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇన్ని కలర్స్ ఉన్నాయా అనుకుంటారనమాట మీరు. ఇది మన గార్డెన్ గ్రూప్లో ఉన్న విజయ్ గారు, గుత్తికొండ విజయ్ గారి గార్డెన్లో రెయిన్ లిలీస్ అనమాట. చూసి ఎంజాయ్ చేయండి మీరు. అలాగే మీ గార్డెనింగ్ వీడియోస్ కూడా మన ఛానల్లో చూపించాలి అనుకుంటే కనుక స్క్రీన్ మీద నంబర్ ఇచ్చాను చూడండి, ఈ నంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఖచ్చితంగా మీ వీడియో కూడా ఇలా మన గార్డెన్ గ్రూప్లో చూడొచ్చు, మన వీడియో మన ఛానల్లో కూడా చూపించవచ్చు అనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ కలర్ చూసారు ఎంత బాగుందో, మెజంతా పింక్ అండ్ ఎల్లో, కనకాంబరం కలరు. ఈ కలర్స్ అన్నీ చూసారా, అసలు ఒకదానికి మించి ఇంకొకటి అన్నట్లు ఉన్నాయి కదా. ఎన్ని కలర్స్ ఉన్నాయో. మన దగ్గర ఉంటే వైట్ లేదా పింకు, ఎల్లో ఈ ఇవి మాత్రమే ఉంటాయి మన దగ్గర. ఇక్కడ చూసారా ఎన్ని షేడ్స్ ఉన్నాయో, ఎన్ని కలర్స్ ఉన్నాయో, ఎన్ని వేరీ వెరైటీస్ ఉన్నాయో చూస్తూ ఉంటే మీకే అర్థమవుతుంది కదా. ఇన్ని అందాలు ప్రకృతి మనకి ఇచ్చినప్పుడు మనం ఆస్వాదించకుండా ఎలా ఉండగలం చెప్పండి. ప్రకృతి ప్రేమికులు అనేవాళ్ళు ఎవరైనా కూడా తప్పకుండా ఎంజాయ్ చేస్తారు ఈ వీడియో చూస్తే. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియో షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఎందుకు అంటే వాళ్ళు కూడా మిస్ అవ్వకుండా చూడాలి కదా, అందుకని చెప్పేసి. అది ఒకటి. ఇంకొకటి, మన గార్డెన్ గ్రూప్ మన ఛానల్లో వచ్చే ప్రతి వీడియో మీరు మిస్ అవ్వకుండా చూడాలి అంటే సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది కదా కింద, అది క్లిక్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసి పెట్టుకోండి. మీకు నోటిఫికేషన్ వస్తుంది, ఎప్పుడైనా కూడా మీరు చూసుకోవచ్చు అనమాట. ఓకే, ఇప్పుడైతే గార్డెన్ చూద్దాం. నాకైతే భలే నచ్చాయి అనమాట. నా దగ్గర అయితే ఓన్లీ త్రీ కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఇవి చూడగానే అసలు ఎంత మురిసిపోయానో. నాకు నాకు అసలు ఏ పూలు చూసినా కూడా చాలా ఇష్టం అండి. అంతలా ఎంజాయ్ చేస్తానన్నమాట నేను. మన గార్డెన్లోకి వెళ్ళినా కూడా నేను అసలు ప్రపంచాన్నే మర్చిపోతానన్నమాట. ఇంకొక విషయం అనేది గుర్తుండదు నాకు, అంతలా ఎంజాయ్ చేస్తాను. అది కూడా కాకుండా ఎక్కడైనా కూడా నేను ఏ గార్డెన్ చూసినా, పువ్వులు చూసినా, లేదా ఏదైనా కాయలు కాపించేవి చూసినా, ఏవి చూసినా కూడా నాకు ఎంత ఆనందంగా అనిపిస్తూ ఉంటుందో. న్యాచురల్ పద్ధతిలో ఇవాళ రేపు అందరూ అవేర్నెస్ వచ్చింది కాబట్టి అందరూ కూడా టెర్రస్ మీద కానీ, బాల్కనీలో కానీ, పెరటి తోటల్లో కానీ అన్నీ పండించుకుంటూ ఉన్నారు కదా. ఆరోగ్యం పట్ల అవగాహన పెరిగింది కదా, అందుకని చెప్పేసి ఎవరి ఎవరి ఆహార పదార్థాలు వాళ్ళే స్వయంగా తయారు చేసుకొని తిన్నాము అంటే కెమికల్ ఫ్రీ ఫుడ్ అయితే మనం తింటాం కదా, అందుకు.
అప్పుడు హెల్తీ హెల్తీగా ఉండొచ్చు అనమాట. మనం బట్టలు కొనుక్కోవాలనుకున్నా, బంగారం కొనుక్కోవాలనుకున్నా నాలుగు షాపులు తిరిగి మరీ సెలెక్ట్ చేసుకుంటాం. కానీ ఫుడ్ విషయానికి వచ్చేటప్పటికి ఏదో ఒకటిలే అని తినేస్తూ ఉంటాం. అప్పుడు హెల్త్ డ్యామేజ్ ఎవరికి అవుతుంది? మనకే కదా. బట్టల మీద బంగారం మీదే మనకు అంత మక్కువ ఉన్నప్పుడు హెల్త్ మీద ఇంకా దానికి రెట్టింపు టైం ఇవ్వాలి కదా. ఆలోచించండి. ఇవాళ రేపు అందరూ ఆలోచిస్తూనే ఉన్నారు. దాంతోపాటుగా కొంత ఎంటర్టైన్మెంట్గా ఎంజాయ్ చేస్తూ మనసుకు ఆహ్లాదకరంగా ఉండాలి అనుకుంటే పూల మొక్కలు కూడా మన గార్డెన్లోకి చేర్చుకోవాల్సి ఉంటుందన్నమాట. అలా ఇక్కడ పూల మొక్కలు అయితే ఎన్ని ఉన్నాయో చూడండి. అసలు రెయిన్ లిల్లీస్లో ఎన్ని వెరైటీస్ ఉన్నాయా అనిపిస్తుంది కదా మీకు. ఎన్ని షేడ్సో, పింక్ అండ్ వైట్, కనకాంబరం కలరు, అసలు వావ్ అనిపించేలాగా ఉంది కదా గార్డెన్ అయితే. అలాగే విజయ్ గారిది ఫుల్ వీడియో కూడా ఒకసారి చేయడానికి ట్రై చేస్తాను నేను. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటే కనుక వెళ్తూ వెళ్తూ ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. అలాగే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇలా మంచి మంచి వీడియోస్ ఇంకా ఇంకా చేయాలనే ఇంట్రెస్ట్ కలుగుతుందన్నమాట నాకు. కొన్ని అయితే సింగిల్ పెటల్ ఉన్నాయి, కొన్ని అయితే డబుల్ పెటల్, కొన్ని అయితే గులాబీ పువ్వుల్లా కూడా ఉన్నాయి. చూడండి ఎన్ని వెరైటీసో. నాకైతే ఎంత ఆనందంగా అనిపిస్తూ ఉంటుందో ఇలాంటి ఫ్లవర్స్ ఏవైనా చూశాను అంటే కళ్ళకి విందుగా ఉంటుంది కదా. అసలు ఇలాంటి అందాల్ని ప్రకృతి మనకు ప్రసాదించింది. దీన్ని మనం ఆస్వాదించకుండా ఎలా ఉండగలం చెప్పండి. ప్రకృతిని ఎవరైతే ప్రేమిస్తూ ఉంటారో అలాంటి వాళ్ళు గడ్డి పువ్వులను కూడా చాలా ఇంట్రెస్టింగ్గా చూస్తారనమాట. మమేకమైపోతారు ప్రకృతితో. అది ఓన్లీ మొక్కలు పెంచే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. మిగిలిన వాళ్ళందరూ వీళ్ళకి ఏంటిది ఒక పిచ్చ అనుకుంటారు ఖచ్చితంగా మనల్ని అయితే. కానీ మనకేమి అదంతా పట్టదనమాట. ఓన్లీ మొక్కల ప్రపంచం మనదంతే, అంతకు మించి ఏమి ఉండదు. ఇక్కడైతే ఎన్ని వెరైటీస్ ఉన్నాయో చూసారా. అసలు ఏవైనా అండి, ప్రకృతిలో పూచిన ప్రతి పువ్వు కూడా ఎంత ఆనందంగా ఉంటుందో అలాగే మనం కూడా ఉండాలని మొక్కల ద్వారా మనం బోల్డ్ అని నేర్చుకోవచ్చు అనమాట. మొక్కలే మనకు నేర్పిస్తాయి ఎలా ఉండాలి, ఆనందంగా ఎలా స్పెండ్ చేయాలి, ఎలా ఎంజాయ్ చేసాలి చెయ్యాలి. ఒకే ఒక్కరోజు పూసి ఇలా ఉన్న పువ్వు ఈవినింగ్ కల్లా వడిలిపోతుంది. అలాంటి పువ్వే ఇంత హ్యాపీగా ఉన్నప్పుడు ఎంత లైఫ్ ఉంది మనకి, ఇదంతా మనం ఎంత వేస్ట్ చేస్తున్నాం అనిపిస్తుంది అనమాట నాకు అప్పుడప్పుడు.
అలాగే కూడా మనం చాలా ఆనందంగా ఎంజాయ్ చేయాల్సి ఉంటుందన్నమాట ప్రతి చిన్న మూమెంట్ని. గడిచిన ప్రతి కాలం కూడా మనకు తిరిగి రాదు ఎప్పటికీ. మన లైఫ్లో నుంచి కొంత టైం వెళ్ళిపోతున్నట్టే ఉంటుంది. అలాంటి టైంలో ఖచ్చితంగా మనం ఎంజాయ్ చేయాలి తప్పకుండా కదా. మీకు ఈ వీడియో ఎలా ఉంది అనేది కామెంట్ రూపంలో ప్రతి ఒక్కరూ తెలియచేయండి. వెళ్తూ వెళ్తూ ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేస్తూ ఉండండి. అలా చేయడం వల్ల మీరు నాకు ఇంకా మంచి బూస్టింగ్ అవుతుందన్నమాట ఫర్దర్ వీడియోస్ చేయడానికి. అలాగే మీ గార్డెనింగ్ వీడియోస్ కూడా మన ఛానల్లో చూపించుకోవచ్చు, తప్పకుండా కాంటాక్ట్ చేయండి. ఇంకా ముందు ముందు మనకి మన గార్డెన్లో మంచి మంచి వీడియోస్ అంటే ఏదైనా ఆకుకూరలు, కూరగాయలు ఇలాంటివి పండించడం ఎలా అనేవి కూడా వీడియోస్ వస్తాయి. తప్పకుండా చూడండి, చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉండండి. Thank you, thank you so much.